Welcome to S V N news. విశాఖ స్టీల్ ప్లాంట్ ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని పీఓడబ్ల్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం.లక్ష్మి డిమాండ్ చేశారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద పన్నెండు వందల అరవై రెండు రోజులుగా కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరవాధిక ధర్నా జరుగుతుంది అని పన్నెండు వందల అరవై మూడు రోజున నిరవాధిక ధర్నాను ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూ విశాఖ జిల్లా కమిటీ శుక్రవారం నిర్వహించింది.
ప్రభుత్వాలు కొలువుదీరాయి. ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, గతంలో అధికారానికి రాకముందు రాకముందు ఉత్తరాంధ్ర ప్రజల జీవనాడి, ఉత్తరాంధ్ర ప్రజల యొక్క ఉపాధికి ప్రధానంగా ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా కాపాడతామని, ప్రైవేటీకరణ నుంచి వెనక్కి తీసుకొస్తామని, అందరి యొక్క ఉపాధిని కాపాడతామని హామీ ఇచ్చారు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని సొంత గనుల గురించి కానీ, ప్రైవేటీకరణ సంబంధించిన దాంట్లో ఆపడం గురించి కానీ ఎటువంటి నిర్ణయాలు చేయకుండా మిగతా వాటి గురించి మాత్రం మాట్లాడుతున్నారు. ఉత్తరాంధ్ర వెనకబడి ఉందని, రాయలసీమ వెనకబడి ఉన్నదని ఈరోజు కృష్ణా కమిషన్ కానీ, శ్రీకృష్ణ కమిషన్ కానీ అనేక కమిషన్లకి సంబంధించిన దాంట్లో నిర్ధారించాయి. అదేవిధంగా వికేంద్రీకరణలో భాగంగా ఆనాడు చెప్పారు, ప్రత్యేక బోర్డులు ఏర్పాటు చేస్తాం, ప్రత్యేక నిధులు ఇస్తాం, వీళ్ళ ఉపాధిని కాపాడతామని చెప్పి చెప్పేసి అన్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రధానమైన ఉపాధి సామాజిక రిజర్వేషన్లు మహిళలకు కానీ దళితులకు కానీ ఉపయోగపడుతున్న ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన దాంట్లో దాన్ని నిలబెట్టడం కోసం ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం అనేది అన్యాయమైనది. గతంలో కంటే ఈరోజు తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి చిహ్నంగా, తెలుగు వాళ్ళ యొక్క పోరాటానికి చిహ్నంగా, తెలుగు వాళ్ళ యొక్క ప్రాణత్యాగాల చిహ్నంగా, తెలుగు యొక్క పౌరుషానికి చిహ్నంగా ఏర్పడ్డ విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈరోజు నిర్ణయం చేయగలిగిన పరిస్థితుల్లో తెలుగు నాయకులు ఈరోజు మంత్రులుగా, గనుల శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది నిలబడలేకపోవటం, సొంత గనులు కేటాయించలేకపోవటం అంటే ఇంతకంటే అన్యాయమైనది మరొకటి ఉండదు. వ్యక్తులకి ఈరోజు ఎటువంటి పరిశ్రమలు లేని వాళ్ళకే గనులు కేటాయిస్తున్నప్పుడు ఉద్దేశపూర్వకంగా ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కు గనులు కేటాయించకపోవడము, అనేక కోర్టు ఆర్డర్లు ఉన్నప్పటికీ కూడా సొంత గనులు కేటాయించకపోవడం అనేది చాలా అన్యాయమైనది. అన్ని రకాల చట్టాలను ఈరోజు ఉల్లంఘిస్తూ కూడా ప్రైవేటీకరణ చేయడానికి ముందుకు రావడం అనేది కేంద్ర ప్రభుత్వం దుర్మార్గమైనది. కేంద్ర ప్రభుత్వం గతంలో ఏదైతే చెప్పిందో ఈరోజు కూడా నా యొక్క షేర్స్ నేను ఉపసంహరించుకుంటానని చెప్పేసి మాట్లాడినప్పుడు మన తెలుగు వాళ్ళు మాట్లాడకపోవడం, దాన్ని ఖండించకపోవడం, దాన్ని ముందుకు తీసుకురాకపోవడం అనేది చాలా అన్యాయమైనది. వెంటనే ఆ షేర్లు రద్దు చేస్తానని చెప్పిన కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రకటన వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా అసలు సంబంధించిన స్టీల్ ప్లాంట్ సంబంధించిన మనగలగడానికి, కొనసాగడానికి అవకాశాలు ఏదైతే శైలు కలపడానికి ఉన్నదా, లేకపోతే సొంత గనులు ఉన్నదా, లేదా నగర్నార్ లాంటి లాంటి అనేక ప్రాంతాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ యొక్క గనులు ఉపయోగించుకుంటారా, ఏదైనా కానీ ప్రత్యామ్నాయం చూడకుండా ఈ గనుల యొక్క సమస్యలు పరిష్కారం చేయకుండా ఈరోజు ప్రైవేటీకరణ చేస్తారని దాన్ని దాన్ని తీవ్రంగా మేము ప్రగతిశీల మహిళా సంఘం ఖండిస్తుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఇలాగ లేనట్లయితే ప్రజలందరూ కూడా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి పిలుపునిస్తుంది.
గతంలో
ఏదైతే ప్రజల ఎజెండాను తీసుకున్నప్పుడు ఇది కుర్చీలాట కాదు కదా. ఈ రోజంతా వీళ్ళకి కావాల్సిన వీళ్ళు చేసుకుని వీళ్ళు దిగిపోయి ఇంకొకళ్ళ కుర్చీలాటలోకి వచ్చి మ్యూజికల్ చైర్ గేమ్ కాదు ఇది. కాబట్టి ప్రజల యొక్క డిమాండ్స్ని వాళ్ళు పట్టించుకొని ప్రభుత్వాలన్నింటినీ వ్యతిరేకించినప్పుడు తమ ప్రజాప్రభుత్వంగా కొనసాగాలంటే, ప్రజా ప్రభుత్వంగా మనగలగాలంటే తప్పనిసరిగా ప్రజల ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో ఉత్తరాంధ్ర స్టీల్ ప్లాంట్ అందరి ఉపాధికి అనేక లక్షల మందికి ఉపాధిస్తూ ఈ ఒక పోర్ట్ సిటీ నుంచి స్టీల్ సిటీగా మారిన విశాఖ యొక్క ఒక స్టేటస్ నిలబెట్టాలంటే తప్పనిసరిగా విశాఖ ప్రజలకు ఇచ్చిన హామీ ఇది. కాబట్టి విశాఖ ప్రజలు ఇచ్చిన హామీని ఈరోజు ఆయన మంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకోవాలి, మంత్రి ముఖ్యమంత్రి గారు నిలబెట్టాలి, అందరూ నిలబెట్టాలి. తెలుగువాడు అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ మనగలగడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రగతిశీల మహిళా సంఘం డిమాండ్.